Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో Yesuthoanudinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరులు, చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు యేసయ్య, ఈరోజు నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా మీరే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ కృపగల హస్తాలతో దీవించి ఆశీర్వదించి ఫలింప చేయమని ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట what is faith. ఈ మాటను మనం చాలాసార్లు మన సంఘాల్లో విన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మొదటి వచనంలో ఈ మాటను మనం చాలాసార్లు మన యొక్క సేవకులు మనతో మాట్లాడారు. ఏంటి? నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువై ఉన్నవని ఈ యొక్క విశ్వాసానికి అర్థమై ఉన్నది. అంటే ఒక మాటలో చెప్పాలంటే లేనిది ఉన్నది అని భావించుకొని ప్రభు మీద అపారమైన విశ్వాసంతో మనం ముందుకు సాగటమే విశ్వాసము అనేది. దేవుడు చెప్పినది తోచా తప్పకుండా పాటిస్తూ ముందుకు వెళ్ళిపోవటం, ఇదే ఫెయిత్. అబ్రహాము ఎలా అయితే దేవుని మీద ఆధారపడ్డాడో అట్లా మనం కూడా ముందుకు సాగి వెళ్ళిపోవటం. నేను ఈరోజు ఒక కొంతమంది సేవకుల యొక్క మాటలు విన్నాను, వారి యొక్క టెస్ట్ మోనీస్ విన్నాను. నిజానికి విశ్వాసము అనేది మనందరికీ కావాలి. మన యొక్క ఫోర్ ఫాదర్స్ మనకు సంపాదించిన దాంట్లో మనం దాన్ని చూసుకొని ముందుకు వెళ్ళటం కాదు, అది విశ్వాసము కాదు. మన యొక్క ఫోర్ ఫాదర్స్ ఏది ఇచ్చినప్పటికీ కూడా అది మనకి ఉన్న దాని మీద ఎప్పుడు ఆధారపడకుండా మన స్వతసిద్ధంగా కష్టపడి మనం బయటకు వచ్చి ప్రభు మీద ఆధారపడుతూ మనం ఎప్పుడైతే బిల్డ్ చేస్తామో, దాన్ని అంచెలంచెలుగా మనం ఎప్పుడైతే హెచ్చించుకుంటామో అది నిజమైనటువంటి విశ్వాసంతో ముందుకు సాగటం. అయితే ఈరోజు ఆ నేను విన్నటువంటి కొంతమంది సేవకుల యొక్క టెస్ట్ మోనీస్ వింటే ఒక ఫోర్ ఫాదర్స్ అందరూ కూడా చాలా రిచ్, వెరీ రిచ్ పీపుల్. వాళ్ళ పేరెంట్స్ అంతా కూడా ఎక్కడెక్కడో ఆ స్టేట్స్లో మరి సెటిల్ అయిన వాళ్ళు. వాళ్ళు అడిగితే ఖచ్చితంగా ఏదైనా చేస్తారు. కానీ ఈ సేవకులు ఎవరిని ఆచరించకుండా, ఎవరి మీద ఆధారపడకుండా వారి స్వతసిద్ధంగా వారు చదువుకున్న చదువు, వారి యొక్క తెలివి ద్వారా ప్రభు మీద ఆధారపడుతూ ముందుకు వెళ్ళిన వారు.
డౌన్ టు ఎర్త్ అంటాం కదా, అట్లా వారు ఎక్కడ వారి యొక్క ఆస్తిని కానీ, వారి యొక్క చుట్టాలను కానీ, వారి యొక్క ఫోర్ ఫాదర్స్ యొక్క రిచ్నెస్ని ఎక్కడ కూడా చూపించుకోకుండా, ఎవరు సహాయము అడగకుండా దేవుని మీద ఆధారపడుతూ, ఏ సహాయం కావాలన్నా దేవుని మీదే చేతులు చాపుతూ, దేవుని వైపుకే చూస్తూ కొనసాగే సేవకులు చాలా రేర్ కనబడతారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, చాలామంది సేవకులు సేవకు రెండు రకాలుగా చూస్తాం. అటువంటి సేవకుల యొక్క సేవకుల్ని సేవని ఏంటి అంటే, మొట్టమొదటగా తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఐదవ వచనంలో మొదటి రకం సేవకులు ఎలా ఉంటారంటే, దైవభక్తి లాభ సాధనం అనుకొని సేవకు వస్తారు. దేవుని సేవకు వెళ్తే మనం ఏదో ఒకటి సంపాదించుకోగలం అని వాళ్ళు బ్యాగులు వేసుకొని తిరుగుతూ ఉంటారు. ఇది దైవభక్తి కాదు. దైవభక్తి లాభ సాధనం అనుకునే వాళ్ళు వీళ్ళు. సేవకు వెళ్తే మనకి ఏదో మేలు జరుగుతుందని వచ్చేవారు, ఇటువంటి వారు ఉంటారు. రెండవదిగా సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనం అనుకుంటారు. దేవుని సేవ చేస్తే దేవుడే నన్ను పోషించగలడని వారు దేవుని మీద ఆధారపడతారు. నేను ఉచితంగా దేవుని యొద్ద నుంచి వాక్యాన్ని పొందుకున్నాను, ఉచితంగా నేను దేవుని సేవను నేను చేయాలనుకునేవారు ఇష్టపూర్వకంగా దేవుని సువార్తను ప్రకటించేవారు. ఈ ఇద్దరు కూడా ఉంటారు. ఒక పాస్టర్ గారి యొక్క టెస్ట్ మనీ వింటే చాలా బాధ కలిగింది. వాళ్ళకి పేరెంట్స్ అందరూ కూడా బాగా రిచ్ అయినప్పటికీ కూడా దేవుడికి వారి దేవుడు వారికి చెప్పారు ఏమనంటే, మీరు ఒక సంఘాన్ని స్టార్ట్ చేయండి, ప్రారంభించండి అంటే ప్రారంభించారు. వారు ప్రారంభించింది ఎక్కడంటే ఒక స్లమ్ ఏరియాను చూజ్ చేసుకొని అక్కడ ప్రారంభించారు. అక్కడ చాలా డర్టీ ప్లేస్ అదంతా కూడా. అలాగే కొంతకాలం గడిచింది. ఆ తర్వాత దేవుడు మరలా మాట్లాడారు వాళ్ళని, మీరు ఎక్కడ కాదు సేవ, మరొకసారి ఒక ప్లేస్లో ప్రారంభించమని చెప్పడం జరిగింది. అది ఎక్కడంటే ఒక రిచ్ ఏరియాలో, ఒక పాష్ ఏరియాలో, బాగా రద్దీ ఉన్న ఏరియాలో ప్రారంభించమని చెప్పారు. వీరి యొక్క చర్చెస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయంటే అన్నీ కూడా రెంటెడే, ఎక్కడ కూడా వీళ్ళు సొంతంగా బిల్డింగ్స్ కానీ ఎక్కడ లేవు, అన్నీ రెంటెడే. అయితే అక్కడ ఒక పెద్ద కన్వెన్షన్ హాల్ తీసుకుని దాన్ని రెంట్కి తీసుకున్నారు. ఆ యొక్క కన్వెన్షన్ హాలు అడిగి అడిగే ముందు ఓనర్ అన్నాడు, ఓకే మేము ఇస్తాము, కానీ మీరు సిక్స్ మంత్స్ రెంట్ ముందు బిఫోర్గా పే చేయాలంటే వీళ్ళ దగ్గర అంత డబ్బు లేదు. ఎలా? ప్రభు ఏమో ప్రారంభించమంటున్నారు, వీరేమో వెళ్ళాలంటే ముందుకు వెళ్ళడానికి ఈ ఆధారం లేదు. వీళ్ళు ఎవరి మీద ఆధారపడరు, ఎవరిని ఏమీ అడగరు, ప్రభువునే అడుగుతారు తప్ప వాళ్ళ పేరెంట్స్ని కానీ సంఘస్థుల్ని కానీ ఎవరిని కూడా ఒక్క రూపాయి కూడా అడిగే మనస్తత్వం కాదు.
అయితే వీళ్ళు ఉన్న దేవుడు వీరికి బాగా చదువుకున్నారేమో, జాబ్ చేస్తూ సేవ చేస్తూ ఉన్నారు. ఒక అపార్ట్మెంట్ ఉంది, రెండు కార్లు కూడా కొనుక్కున్నారు వీళ్ళు. అయితే ఆ అపార్ట్మెంట్ని సేల్కి పెట్టారు. అందులో పెద్ద కారుని కూడా సేల్కి పెట్టేసి ఆ డబ్బుతో సిక్స్ మంత్స్ రెంట్ని ముందుగానే బిఫోర్గా పే చేసి సువార్తను ప్రకటించడం ప్రారంభించారు. చూసారా వారి యొక్క ఫెయిత్ ఎంత గొప్ప ఫెయిత్. అంతేకాదు, వారు ఎప్పుడైతే సేవను ప్రారంభించి కొనసాగుతుండగా వీరి యొక్క పిల్లలు చదువుతున్న స్కూల్లో మరి చూడండి, ఎక్కడైనా సరే పిల్లలు స్కూల్ ఫీజులు కట్టకపోతే స్కూల్లో క్లాస్ రూమ్లో లేపుతారు, నిలబెడతారు. అది ఒక విధంగా చాలా బాధాకరం, పిల్లలకి అవమానకరం కూడా. అందరిలో వీళ్ళు నిలబడటం అనేది ఎంత అవమానం అయినా వీళ్ళ పిల్లలు ప్రతి నెల ఫీజు కట్టలేని లిస్టులో నిలబడేవారట. సండే వీళ్ళ ఆరాధనలన్నీ అయిపోయిన తర్వాత కానుకలన్నీ తీసుకొచ్చి అన్నీ లెక్క పెడుతుండేవారు. వీళ్ళ కళ్ళ ఎదురుకుంటే డబ్బు కనబడుతుంది. వాళ్ళ మమ్మీని అడిగిందంట వాళ్ళ పాప, మమ్మీ ఇంత డబ్బు ఉంది కదా మనకి, ఈ మా ఫీజులు కట్టొచ్చు కదా, ఇప్పుడు మా క్లాస్ రూమ్లో నిలబడుతున్నామంటే వాళ్ళ మమ్మీ చెప్పిందంట, ఈ డబ్బు మనది కాదు, ఇది సంఘానిది. ముందు సంఘ అవసరతలు తీర్చబడాలి, అప్పుడే మన అవసరతలు మనం తీర్చుకోవాలి, మీరు కూడా అలాగే ఉండాలి అని తల్లి చెప్పటం జరిగిందంట. చూసారా, చాలా మందిని చూస్తాం, ఇంత ఉందండి చాలా ప్రైడ్గా జీవిస్తూ ఉంటారు. పిల్లలను కూడా అలాగే పెంచుతారు. కొంతమంది కొంచెం డెవలప్ అయితే చాలు వాళ్ళు ప్రైడ్ కనబడదు, వాళ్ళ పిల్లల్లో కూడా ప్రైడ్ని మనం చూస్తూ ఉంటుంటాం. కానీ ఈ యొక్క సేవకులు వాళ్ళ పిల్లలకి అది నేర్పలేదు. వాళ్ళు డౌన్ టు ఎర్త్ ఎలాగైతే ఉన్నారో చాలా తగ్గింపుతో ఎవరిని ఒక రూపాయి అడగకుండా సేవను అలా కొనసాగిస్తున్నారు. ఎక్కడ కూడా మాకు ఇంత డబ్బు ఉంది కదని ఎక్కడ కూడా వాళ్ళు ఆ గర్వంలో వెళ్లకుండా ఆటోల్లోనే పిల్లల్ని స్కూల్కి పంపించే విధంగా అంత తగ్గింపుతో ఉన్నారు. కానీ వీరి యొక్క లైఫ్ ఎలాగుందో వాళ్ళు చూస్తున్న వాళ్ళందరూ అనుకునేవారంటే సంఘస్థులందరూ కూడా ఇంత పెద్ద కన్వర్షన్ హాల్ తీసుకున్నారు కదా వీళ్ళు, వీళ్ళకి డబ్బు ఏమి లోటు, వీళ్ళ పేరెంట్స్ చాలా మంది బాగా ఉన్నవాళ్ళు కదా అని పైకి అనుకునేవారంట చాలా మంది. కానీ వీళ్ళ బాధలు ఎవరికి తెలుసు, ఎవరికి చెప్పుకోరు వీళ్ళు. ఒకటే వీళ్ళు చెప్పుకునేది ఎవరి మీద అంటే దేవునికి మాత్రమే చెప్పుకునేవారట. దావీదు నూట ఇరవై ఒకటో కీర్తన మొదటి వచనంలో ఎలాగైతే చెప్పుకునేవాడో మనం కూడా మన యొక్క లైఫ్కి ఇది నేర్చుకోవాలి, అవలంబించుకోవాలి. విశ్వాసం మీద ఆధారపడటం మనం కూడా నేర్చుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు ఏమన్నాడు? కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము. అలాగే ప్రతి ఒక్కరు కూడా, ఈ పాస్టర్ గారు కూడా అలాగే ఏ మనిషి మీద, ఏ కొండ మీద, ఎవరి మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడటం నేర్చుకున్నాడు. ఈ మాట ప్రకారంగా ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరి మీద ఆధారపడొద్దు.
ఏ మనుషుల్ని నమ్మొద్దు, ప్రభు మీద ఆధారపడండి. అది మనం నేర్చుకోవాలి, మన పిల్లలకు మనం నేర్పించాలి, ఇతరులకు మనం నేర్పాలి కూడా. దేవునిపై ఆధారపడటం మనం ఎప్పుడైతే దేవునిపై ఆధార ఆధార దేవునిపై మనం ఆధారపడటం ఎప్పుడైతే నేర్చుకున్నామో సమస్తం కూడా దేవుడు మనకి అన్నీ కూడా అవసరతలు తీరుస్తాడు. అలాంటి విశ్వాసంలో మనం ఎదగాలి. ఎక్కడ కూడా డౌట్గా ఎప్పుడు కూడా నీ విశ్వాసాన్ని ఎప్పుడు కూడా డౌట్లో పెట్టుకోవద్దు. నా దేవుడు నాకు ఇస్తాడు, ఆమేన్. నా దేవుడు నాతో ఉన్నాడు, ఆమేన్. నా దేవుడు నాకు ఆ కార్యం చేస్తాడు, ఆమేన్. ఈ మాటలే తప్ప ఎక్కడ కూడా ఏమో ఏం జరుగుతుందో ఏంటో అని ఎప్పుడు నెగిటివ్ థాట్స్ ఎప్పుడు కూడా నీ మైండ్లో రానివద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఎప్పుడైతే నెగిటివ్ థాట్స్ నీలోకి వస్తున్నాయో అపవాది నిన్ను ఎదగకుండా, విశ్వాసంలో ఎదగకుండా నిన్ను తొక్కివేస్తున్నాడనే సత్యాన్ని మర్చిపోవద్దు. అలాగే సేవకులు కూడా ఎప్పుడు కూడా సంఘస్థులు కానీ వారి పేరెంట్స్ కానీ ఎవ్వరికి ఏమి చెప్పుకోలేదు, ప్రభువుకు మాత్రము చెప్పుకున్నారు. ఈరోజు వారి సంఘము ఎంతో గొప్పగా విశ్వాసములో ఎదుగుతుంది. అలాగే సంఘాలు విశ్వాసం మీద ఎప్పుడైతే సంఘం కట్టబడుతుందో ఆ సంఘములో వెళ్తున్న ప్రతి ఒక్కరు కూడా బ్లెస్ అవుతారు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. God bless you.